హలో ఫ్రెండ్స్, కృష్ణుడు ఎందుకు పూర్ణ పురుషుడు అని పిలుస్తారు? మన భగవంతుడు పూర్ణుడే. ప్రతి ప్రాణిలో ఆత్మరూపంగా ఆయనే ఉన్నాడు. ఈ లోకం మొత్తం ఆయన మాయ. కానీ ఆ మాయకి లోనై మనిషి అన్నీ నాదే, అన్నీ నాకు తెలుసు అనే అహంకారం పెంచుకుంటాడు. అలా కోపం, లోభం, కామం, మోహం, మదం, ఈర్ష్యలలో పడిపోతాడు. అందుకే మనిషి సంపూర్ణంగా మారలేడు. అయితే కృష్ణుడు మాత్రం సంపూర్ణుడు. అయితే మనిషిగా పుట్టి తనెవరో, తన తత్వమేమిటో లోకానికి చూపించాడు. ఆయనలోనే బ్రహ్మ సృష్టి అందం, చాకచక్యం మొత్తం కనిపించింది. కృష్ణుడి దగ్గరికి వెళ్ళిన వారు ఆయన నుంచి చూపు తిప్పుకోలేకపోయారు. ప్రకృతి, మూడు లోకాలు అన్నిటికీ ఆయన అధిపతి. ఆయన ప్రకాశమే ఆయన, ఆనందమే ఆయన. కృష్ణుడి వినయం అపూర్వం. కంసుడిని చంపిన తర్వాత తన తల్లిదండ్రులు దేవకి వసుదేవులకు నమస్కరించి, ఇన్నాళ్ళు మీ పాదసేవ భాగ్యం దక్కలేదు, క్షమించండి అని చెప్పాడు. ఉగ్రసేనుడిని రాజుగా చేసి కూడా అతని ముందు మహారాజు అని గౌరవంగా మాట్లాడేవాడు. పెద్దలను చూసి తల వంచి నమస్కరించేవాడు. కృష్ణుడు దయాస్వరూపుడు. తనను చంపడానికి వచ్చిన పూతనకి, తల్లి యశోదకి ఇచ్చిన పుణ్యలోకాలు ఇచ్చాడు. ఆయన శత్రువులుగా ఉన్న రాక్షసులకి మరణానికి ముందు తన దర్శనాన్ని అనుగ్రహించాడు. సందీపని మహర్షి ఆశ్రమంలో వేదాలు నేర్చుకున్న కృష్ణుడు గురుదక్షిణగా గురువు కుమారునికి మరణం నుంచి కాపాడి తెచ్చాడు. తర్వాత గృహస్థుడైన తన భార్యలందరికీ సంతోషపరిచాడు. ద్వారకను సక్రమంగా పాలించాడు. లోకానికి జ్ఞాన మార్గాన్ని చూపించాడు. గీత అనే మహాతత్వాన్ని అందించాడు. ఆయనకు కోరికలు లేవు, కర్మబంధములు లేవు. అయినా కర్మలు చేస్తున్నట్లే కనపడేవాడు. కాలమూర్తి అయిన శత్రువులకు భయపడి ద్వారకలో దాక్కున్నట్టు కూడా నటించాడు. ఒక వంక జగత్తు నడిపించేది నేనే అనేవాడు. మరో వంక నే నిమిత్తమాత్రుణ్ణి అనేవాడు. కృష్ణుడిపై గట్టి విశ్వాసం ఉంటే గాని ఆయన తత్వం అర్థమవుతుంది. పాండవులు కృష్ణుడి పట్ల అటువంటి భక్తి చూపినందుకే వారి రాజ్యం దక్కింది. ఎవరు నిజమైన భక్తితో దైవాన్ని కోరుకుంటారో వారి వెంటే దైవం కూడా నడుస్తుంది. దూడ వెంట గోవులు నడిచినట్టు భక్తుల వెంటే దేవుడుంటాడు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పురాణాల కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.